హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే రోజులాగా జ్యువెలరీ, రెగ్యులర్ జ్యువెలరీలా కాకుండా ఈ రోజు నేను కొంచెం ట్రెండీగా, నేను రెగ్యులర్గా పెట్టుకునే ఇయర్ రింగ్స్ మీకు చాలా మందికి నచ్చుతాయి కదా, సో అలాగా కొన్ని మంచి ట్రెండీ ఇయర్ రింగ్స్ తీసుకొచ్చా. అది కూడా 200 బిలో ఇయర్ రింగ్స్. మీరు నిజంగా హ్యాపీ అయిపోతారు ఇయర్ రింగ్ కలెక్షన్ చూస్తే. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ అందమైన ఇయర్ రింగ్స్ చూపిస్తాను. వీటిలో చాలా చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. మీరు ఖచ్చితంగా పర్చేస్ చేసేస్తారు ఇయర్ రింగ్స్, అంత బాగున్నాయి. సో ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ పైన పెట్టుకోవడానికి అద్భుతంగా ఉండే ఇయర్ రింగ్స్. దీంతో పాటు నేను ఒక వీడియో కూడా చేసేసానండి. ఎంత ముద్దుగా ఉన్నాయి తెలుసా. నేను బేసిక్గా ఈ కలెక్షన్ చేయలేదు, వీటిలో 90% నేను ఉంచి పెట్టుకోవడానికే చేశాను. సరే, ఇట్స్ మీకు కూడా ఒకసారి చూపిద్దాం. ఎప్పుడు gold jewelleries, gold ear rings చేస్తున్నాను, కొంచెం చేంజ్ ఉంటుందని చెప్పి ఇవి తీసుకొచ్చా. చూడండి ఇయర్ రింగ్స్ స్వాన్ డిజైన్తో ఇక్కడ మీకు కనిపిస్తుందా కలర్ కూడా ఎంత బాగుందో. స్వాన్ డిజైన్, కింద వచ్చేసి పర్ల్స్, పైన వచ్చేసి ఇట్లాగా ఇక్కడ ఒక స్వాన్. ఎంత బాగున్నాయో తెలుసా ఇయర్ రింగ్స్. సైజు కూడా పర్ఫెక్ట్. ఏంటక్క పెద్దగా ఉంటాయి, అస్సలు పెద్దగా ఉండవు. ఎంత బాగున్నాయి చూసారా, చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఇవి ఏంటంటే మనకి ఇట్లా ఈ డ్రెస్సెస్ పైన ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ వేసుకుంటాం చూడండి, ఆ వాటి పైన చక్కగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ శారీస్ మనకి పార్టీవేర్ శారీస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు, బాగుంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్ లుకింగ్ ఉన్నాయి. బ్యాక్ లుక్ యాడ్ చేస్తే మీకు అర్థమవుతుంది. నేను సైడ్ యాడ్ చేస్తాను, మీరు చూడండి. ఇయర్ రింగ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయని అయితే చెప్తాను. టోటల్ ఒక 15 పేర్స్ చూపించాలి కాబట్టి కొంచెం స్పీడ్గా చెప్తాను. సో పెట్టుకుంటే ఇంత light weight, super light weight అనమాట. మీకు అన్ని రకాల ఇయర్ రింగ్స్ ఈరోజు చూస్తారు మన కలెక్షన్లో. నాకు చాలా ఎక్సైటెడ్ ఉంది. అంటే ఎలా అంటే ఒక కొత్త టైప్ ఆఫ్ వీడియో మీ ముందు తీసుకొచ్చాను కదా, ఆ ఆనందం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మీషోలో మనకి దివాళీ సేల్ అనేది స్టార్ట్ అవుతుంది. వీటిపైన మనకి 80% హ్యూజ్ ఆఫర్ ఉందన్నమాట. దివాళీ సేల్కి ఇయర్ రింగ్స్ పైన కూడా 80% ఆఫర్ ఉంది. సో నేను 200 రూపీస్కి కొంటే మీకు ఈ ఆఫర్లో అరౌండ్ లైక్ 120, 130కి అట్లా వచ్చేయచ్చు అనమాట. చూడండి ఇలా వచ్చింది. ఇది ఏంటంటే ఇలా వస్తుంది. ఇక్కడ పెట్టుకుంటాం కదా, ఈ పైన ఇక్కడ చూడండి హుక్, ఇక్కడ హుక్ టైప్ ఇలా ఇచ్చారు కదా, ఇది మనం ఇక్కడ ఇలా తగిలిచ్చేసుకోవడమే అనమాట. ఇక్కడ వచ్చేసి నార్మల్గా మనకి ఇయర్ రింగ్స్కి ఎలా ఉంటుందో అలా ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా హోల్లో మనం ఇది పెట్టేసుకొని ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇది కూడా ఎంత బాగుందో తెలుసా, చాలా కొత్త ప్యాటర్న్ అనమాట. అంటే మీలో చాలా మంది చూసే ఉంటారు, కానీ పెట్టుకుంటే మాత్రం నిజంగా ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, ఇయర్ రింగ్స్ డిఫరెన్స్ తెలుస్తుంది. చూడండి ఇలా అయితే వచ్చాయి, పైనంతా స్టోన్స్, కిందంతా పర్ల్స్.
ఈ ఇయర్ రింగ్స్ ఏంటంటే చాలా డ్రెస్సెస్ పైకి సూట్ అయిపోతుందండి. వెస్ట్రన్ అవుట్ఫిట్స్, జీన్స్ టాప్స్ పైన, కుర్తీ సెట్స్ పైన చాలా వాటిపైకి సూట్ అవుతాయి. ఎందుకంటే వైట్ కలర్ వచ్చింది కాబట్టి ఇది కూడా చాలా బాగుందన్నమాట. నాకైతే ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పైకి వస్తుంది ఇయర్కి, ఇక్కడ ఈ పార్ట్లో ఈ వైట్ స్టోన్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా చాలా బాగుందన్నమాట. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా సూపర్గా ఉన్నాయి. ఇవి నేను ఉంచి పెట్టుకున్నా. ఫస్ట్ సెట్, ఈ సెట్ రెండు నేను ఉంచి పెట్టుకుంటున్నా ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ ఏ చూపించాలి, ఇదిగోండి ఇవి కూడా నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నా, మీరు అడుగుతున్నారు. ఇవి కూడా మీషోలో పర్చేస్ చేసినవే చూడండి, చాలా స్టైలిష్గా. ఇదైతే కంప్లీట్లీ జీన్స్ టాప్స్ వేసుకున్నప్పుడు, ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు, ఇట్లాంటి డ్రెస్సెస్ పైన కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ శారీ కట్టుకుని ఇట్లా జస్ట్ వెస్ట్రన్ శారీస్ పైన, పార్టీవేర్ శారీస్ పైన కూడా పెట్టుకోవచ్చు. చూసారా, ఒక ఫ్లేవర్ డిజైన్ గోల్డ్ కలర్లో ఒక ఫ్లేవర్ టైప్ వచ్చినాయి అనమాట ఇయర్ రింగ్స్. బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ లుకింగ్ అనమాట. మస్ట్ బై అండి. ఈ ఇయర్ రింగ్స్ కూడా చక్కగా ఉన్నాయి, 100% క్వాలిటీతో వచ్చాయి. ఓకేనా, ఇది మన నెక్స్ట్ సెట్. అండ్ 3 సెట్స్ చూపించాను, ఇప్పుడు ఇది ఫోర్త్ సెట్ అనమాట. చాలా తీసుకొచ్చాను ఇయర్ రింగ్స్, నాకు బాగా అనిపించాయి ఈసారి. ఇవి చూడండి అసలు ఎంత వావ్ సూపర్ అనమాట. ఇదేంటంటే కొంచెం లిటిల్ బిట్ వెయిట్ అయితే ఉంది, డెఫినెట్గా చెప్తాను. బట్ ఇది ఎప్పుడెప్పుడు పెట్టుకుందామా, ఏ శారీ పైకి సూట్ అవుతుందా, ఏ డ్రెస్ పైన సూట్ అవుతుందా అని అయితే ఎగ్జైటింగ్గా చూస్తున్నా. చూడండి ఎంత బాగుందో కదా. సో పర్ఫెక్ట్గా శారీ పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను లెవెండర్ కలర్ సెలెక్ట్ చేశాను. వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి, నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. చూసారా జుంకా అయితే ఎంత బాగుందో, పైన వచ్చేసి అంత కుందన్స్, చక్కగా కుందన్స్ వచ్చాయి. పర్పుల్ కలర్ వచ్చిందనమాట, మంచి లెవెండర్ కలర్తో. సైజు కూడా పర్ఫెక్ట్, లైట్గా వెయిట్ ఉంది, లిటిల్ బిట్ వెయిట్ అయితే ఉందన్నమాట. ఇది ఇలా అయితే వస్తుంది పెట్టుకుంటే, ఎంత బాగుంది కదా చూడండి. చాలా చక్కటి ear ring collection, so miss చేసుకోవద్దండి, డెఫినెట్గా ట్రై చేయాల్సిన కలెక్షన్ అనమాట ఇది. ఇది మన నెక్స్ట్ సెట్. మళ్ళీ చెప్తున్నా, వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. నాకు ఈ పర్పుల్ కలర్ బాగుంది, ఇప్పుడు ఎలాగో ట్రెండింగ్, నా దగ్గర లెవెండర్తో బోల్డ్ శారీస్ ఉన్నాయి, సో సరే మ్యాచ్ చేద్దాంలే అన్నట్టు తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. దీనికి కూడా నేను 10 out of 10 ఇస్తా. ఇప్పుడు నేను అన్ని రేటింగ్ చెప్తాను. ఫస్ట్ రెండిట్లకి కూడా 10 out of 10, దీనికి కూడా 10 out of 10. ఇప్పుడు కమింగ్ చూపించబోయే వాటికి చూద్దాం అసలు ఎలా వచ్చాయి ఏంటి అని. ఇది కూడా భలే వచ్చింది. అసలు మీరు ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ పైన పెట్టుకోవచ్చు ఇది కూడా. ఇక్కడ అసలు ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇటు ఇటు వచ్చేసి పీకాక్స్ వచ్చాయి. ఇది అసలు ఎనామెల్తో వచ్చింది, ఎనామెల్ ప్రింట్తో పెయింటింగ్తో వచ్చింది. ఈ కింద వచ్చేసి ఒకటి ఓపెన్ చేస్తాను. ఇయర్ రింగ్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, కానీ కొంచెం లెంత్ ఉంది. ఇలా లెంత్గా పెట్టుకోవడం ఇష్టపడితే కనుక ఇది తీసుకోండి. ఇలా ఉంది, పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇంతవరకు వస్తుంది ఇయర్ రింగ్ లెంత్ అనేది, మనం పెట్టుకుంటే ఇంతవరకు వస్తుంది. ఇలా లెంతీగా కావాలి ఇష్టపడే వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా యూనిక్ పీస్ అనిపించింది నాకు. పైన వచ్చేసి ఇట్లాగా ఒక పెద్ద స్టోన్, దాని చుట్టూతో ఇలా వచ్చింది. కింద వచ్చేసి పీకాక్స్తో ఇలాగా 2 పీకాక్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఎన్ఎంఎల్ పెయింట్ వచ్చింది, కింద వచ్చేసి పర్ల్స్.
ఎంత బాగుంది ఇయర్ రింగ్ కూడా. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. లెంతీగా ఉంది, కొంచెం లెంతీగా ఉందన్నమాట. కొంచెం పైకి ఇచ్చుంటే అందరూ ఇంత లెంత్ పెట్టుకోవడానికి ఇష్టపడరు కదా, సో కొంచెం పైకి ఇచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది. బట్ డిపెండ్స్ ఆన్ డ్రెస్, మనం వేర్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా చక్కగా వచ్చింది. సో ఇక్కడ చూసినట్టయితే ఇయర్ రింగ్స్ ఇలా వచ్చి చాలా బాగున్నాయి. హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా బాగున్నాయి. బట్ దీనికైతే నేను 10 out of 8 ఇస్తా, ఎందుకంటే లెంతీగా అనిపిస్తుంది. ఇయర్ రింగ్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది, ఎనామిల్ పెయింట్తో చాలా బాగా వచ్చింది. బట్ లెంత్ కొంచెం తక్కువ అయితే బాగుంది అనిపించింది. అన్ని డ్రెస్సెస్ పైనకి మనకి సూట్ కాదు కాబట్టి ఓకేనా. చూడండి, మీకు నచ్చింది పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఏముందంటే ఇప్పుడు ఏ సెలబ్రిటీస్ చూసినా కూడా మనకి ఈ నోస్ పిన్ యూస్ చేస్తున్నారు. ఇదేంటంటే ఇప్పుడు వరకు మనం ఈ సైడ్ పెట్టుకునే నోస్ పిన్నే చూసాం కదా, ఇప్పుడు ఈ కింద ఇక్కడ పెట్టుకుంటున్నారు కదా. ఇది యాక్చువల్గా ఇప్పుడు నాకు సూట్ అవ్వదు డెఫినెట్గా, దానికి తగ్గ చీర కట్టుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది. సో అలాగని ఒక నోస్ పిన్ ఆర్డర్ చేసుకున్నాను. చూడండి, మంచి స్టోన్స్తో రౌండ్గా సింపుల్గా వచ్చింది. జస్ట్ ఇక్కడ పెట్టుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది సీరియల్ యాక్టర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ, ఇప్పుడు ఇది ట్రెండ్ వచ్చింది ఇక్కడ పెట్టుకోవడం. సో అందుకని చెప్పి ఇది ఆర్డర్ చేశాను. నేను నా కోసం చేసుకున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి ట్రై చేయాలంటే ట్రై చేయండి. చిన్నగా క్యూట్గా వచ్చింది. అసలు ఈ డ్రెస్ పైకి సెట్ కాదు, బట్ మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, కొంచెం పైకి వస్తుంది, మనం నొక్కర్లేదండి, నేను ఇలా వస్తుంది అనమాట. సో చీర కట్టుకొని పెట్టుకుంటాను ఎప్పుడైనా, అప్పుడు చూద్దరు. కానీ ఇది మనకి మీషోలో వచ్చేసేసింది, 120 అలా ఆ ప్రైస్కి వచ్చింది. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ చూపించిన ప్యాటర్న్ టైప్ అనుకుంటా ఎగ్జాక్ట్లీ. ఇదేంటంటే మనకి చక్కగా ఒకసారి ఓపెన్ చేద్దాం. సో ఇది వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ ఒక బటర్ఫ్లై లాగా వచ్చింది చూడండి. ఇక్కడ ఒక బటర్ఫ్లై లాగా ఇలా ఇచ్చారు. ఇది ఎలా ఉంటుందంటే మనకి ఇయర్ రింగ్ ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనం పెట్టుకుంటామా, ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా తగిలించుకోవడానికి ఇలా వస్తుంది సైడ్కి. జస్ట్ స్టెప్ మాటి టైప్ లా కాకుండా కొంచెం వేరియేషన్ అనేది కనిపిస్తూ సైడ్ లుక్ యాడ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పైకి వస్తుంది అనమాట. ఇట్లా పర్ల్ లాగా ఇక్కడ ఒక స్టోన్ ఇచ్చి ఇలా పైకి వస్తుంది. సో ఇది కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు, చాలా మంది వేర్ చేస్తున్నారు, సెలబ్రిటీస్ కూడా. ఇక్కడ పెట్టి ఇలాగా ఇది ఇక్కడ తగిలించేసుకోవడమే, ఇలా పై వరకు ఇలా దీనికి ఇలా తగిలించడమే. దీని హుక్ అనేది ఎలా ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఇలా ఉంది చూసారా, ఇలా వచ్చింది. ఇది ఒక ఇయర్ రింగ్. ఇది కూడా కొంచెం ట్రెండీగా ఉన్నాయని చెప్పి ఆర్డర్ చేశాను. ఇవి కూడా బాగున్నాయి. దీనికి కూడా నేను 8 అయితే ఇస్తాను. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా అండర్ బడ్జెట్, అండర్ 100 150లో ఉంది. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇక నెక్స్ట్ ఏంటి ఏమున్నాయి చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 2 ఇయర్ రింగ్స్. అది వచ్చేసి ఇది కూడా చాలా బాగా వచ్చింది.
అసలు నేను ముంబై లోకల్ మార్కెట్కి వెళ్ళి ఇయర్ రింగ్స్ పర్చేస్ చేయాలంటే ఏ ఇయర్ రింగ్స్ అయినా ఇప్పుడు 150, 200 మినిమంలో మినిమం, మ్యాక్సిమం మంచి క్వాలిటీ ఇయర్ రింగ్స్ కావాలంటే 250 కూడా పెడుతున్నారు. కానీ మీషోలో కూడా same quality same ear rings చక్కగా అండర్ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఇది ఓపెన్ చేస్తాను, చాలా బాగా నచ్చింది, లైట్ వెయిట్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కదా ఇయర్ రింగ్స్ చూడండి. పీచ్ కలర్ పైన వచ్చేసి ఇలా వచ్చింది, ఇక్కడ మంచి పీచ్ కలర్ వచ్చింది, కింద వచ్చేసి పర్ల్స్ అనమాట. చాలా బాగుంది, చాలా క్యూట్ లుకింగ్ ఉంది. ఇది హైలీ రికమెండ్ చేస్తాను. ఇయర్ రింగ్ కూడా చాలా చక్కటి క్వాలిటీతో వచ్చింది, అందంగా ఉంది. పైన వచ్చేసి కింద ఇలా వచ్చింది, కింద ఇలా వచ్చింది, చాలా బాగుంది ear ring. Back look add చేస్తాను. అండ్ పెట్టుకుంటే లెంత్ అయితే ఇంతవరకు వస్తుంది, మంచి క్వాలిటీతో వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా మనం చక్కగా traditional dresses, ethnic wear outfits వేసుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకు ఈ పీచ్ కలర్ బాగా నచ్చింది. అన్నిటి మీదకి లైట్ కలర్ అనేది ఏంటంటే అన్నిటి మీదకి వేర్ చేసేయచ్చు, సూట్ అయిపోతాయి అనమాట. నేను బోల్డ్ అండ్ డ్రెస్సెస్ వేసుకుంటాను కదా, సో వాటి అన్నిటిపైన యూజ్ అవుతాయి అని చెప్పి నేను ఇది తీసుకున్నా. చాలా బాగుంది ఇది, నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక సెట్ వచ్చింది, అది వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి రౌండ్గా 2 లవ్ బర్డ్స్ వచ్చాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ముద్దుగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట నేను ఆర్డర్ చేసినవి. చూడండి ఇలా అయితే వచ్చిందా, పైన వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది, లోపల వచ్చేసి 2 బర్డ్స్. నేను సైడ్లో యాడ్ చేస్తే మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. 2 బర్డ్స్ వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది ఫ్రెండ్స్. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి అనమాట. బర్డ్స్ ప్యాటర్న్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఇలా ఇక్కడ పెట్టుకున్నా కూడా మనకి ఇలా వస్తుంది, చూసారా. సో ఇది కూడా అన్నిటి పైనకి మ్యాచ్ కాదు, డిపెండ్స్ ఆన్ డ్రెస్కి సెలెక్టెడ్గా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది మన నెక్స్ట్ ఇయర్ రింగ్ కలెక్షన్ అనమాట. సైడ్ లుక్ యాడ్ చేస్తే ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. చక్కగా ఉందండి కలర్ కూడా, ప్యాటర్న్ అంతా. బ్యాక్ సైడ్ కూడా ఇలా మంచి ఇయర్ రింగ్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. నాకైతే ఫుల్ ఎక్సైటెడ్, చాలా బాగున్నాయి, ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటి, ఏది ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆక్సిడైజర్ అనమాట. సో అసలు నాకు ఆక్సిడైజర్ ఇయర్ రింగ్సే లేవు, నేను అసలు ఆక్సిడైజర్ చాలా తక్కువ యూస్ చేస్తాను. బట్ ఈ దాండియాకి అవుట్ఫిట్ వేసుకున్నప్పుడు నాకు అనిపించింది ఆక్సిడైజర్ కూడా ఉండాలి అని. ఎంత బాగున్నాయి తెలుసా ఇయర్ రింగ్స్. ఇక్కడ పీకాక్ డిజైన్ వచ్చి, ఇక్కడ ప్యారెట్ అనుకుంటా, పీకాక్ డిజైన్ వచ్చి కింద అంత లైట్ వెయిట్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే చాలా fully light weighted ear rings, చాలా బాగున్నాయి అసలు. చూసారా ఇలా ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అంతా కూడా బ్యూటిఫుల్ ఉంది. ఇది నేను ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఆక్సిడైజ్డ్ లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్, అసలు పెట్టుకున్నామా లేదా అన్న ఫీల్ ఉంటుంది. ఇదిగోండి ఇలా జుమ్కా లాగా ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, ఎప్పుడైనా ట్రై చేయొచ్చు చక్కగా. బ్లాక్ శారీస్ అట్లా కట్టుకున్నప్పుడు వాటిపైన ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ చాలా బాగుంటుంది. ఆక్సిడైజ్డ్ ఎప్పుడు బ్లాక్ పైన గ్రే పైన బాగుంటుంది, ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయాలంటే. సో ఇలా వచ్చిందనమాట, చక్కగా ఉంది కలర్ కాంబినేషన్, పీకాక్ డిజైన్ కూడా బాగుంది, పర్ఫెక్ట్ వచ్చాయి. సో చాలా క్యూట్ ఉంది ఇది కూడా, మీరు ట్రై చేయొచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు, చక్కగా ఉంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉంటుంది కాబట్టి నేను అన్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ తీసుకొచ్చా. ఆక్సిడైజర్, వెస్ట్రన్, ఇండో వెస్ట్రన్ అన్నీ తీసుకొచ్చా. ఇది కూడా ఆక్సిడైజర్ సెట్. ఇది వచ్చేసి ఇది కూడా బాగానే వచ్చింది, కానీ దానంత బాగా అనిపించలేదు. ఇలా అయితే వచ్చింది చూడండి, డిజైన్ క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ అయితే డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా బాగానే ఉందండి, క్వాలిటీకి కాస్ట్కి వర్త్ it. But నాకు అది బాగా నచ్చింది. ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలి, పెట్టుకుంటే బాగుండిద్దేమో. ఇలా ఉంది. ఇది కూడా మనం బ్లాక్ శారీస్ పైకి అట్లా డ్రెస్సెస్ పైకి పెట్టుకోవచ్చు. సో ఇది కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్. దీనికైతే నేను 10 out of 7 ఇస్తాను. అంటే బాగుంది కానీ నాకంత సాటిస్ఫై అవ్వలేదన్నమాట మిగిలిన వాటితో కంపేర్ చేస్తే. ఓకేనా, ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదేనమాట. ఇవి ఎంత బాగున్నాయంటే ఇవి వచ్చేసి మనకి కఫ్ ఇయర్ రింగ్స్ అంటారు కదా, ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి. జస్ట్ మన ఇయర్కి ఇట్లా పెట్టేసుకోవడమే అనమాట. చాలా బాగుంటాయి ఈ కఫ్ ఇయర్ రింగ్స్. ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్ అవుతున్నాయి అనమాట. బ్యూటిఫుల్ ఉన్నాయి, బటర్ఫ్లై ప్యాటర్న్తో వచ్చిందండి. సో చాలా ట్రెండీగా ఉంటాయి పెట్టుకున్నా కూడా. మనకి 2 ఇయర్స్ని బట్టి ఇట్లా ఇయర్కి ఇట్లా పెట్టేసుకోవచ్చు. కొంచెం డిపెండ్స్ ఆన్ ఇయర్ బట్టి మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు అండి. ఇవి అడ్జస్టబుల్ అనమాట. ఈ కఫ్ ఇయర్ రింగ్స్ అనేవి చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 218 రూపీస్. అసలు ఎంత బాగుందంటే జస్ట్ అట్లా ప్రెస్ చేసేయడమే, మనం ఇట్లా పెట్టుకొని జస్ట్ అట్లా ప్రెస్ చేయడమే. నేను ఒకసారి పెట్టుకొని పక్కన చూపిస్తాను, దీని లుక్ యాడ్ చేయాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి పెట్టేసుకుంటే. అండ్ ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ పైకి చాలా బాగుంటాయండి. ఇంకా మనం ఏదైనా పార్టీవేర్ శారీ కట్టుకొని కొప్పు పెట్టుకుంటాం కదా, అలాంటి టైంలో కూడా మనం ఇది పెట్టుకుంటే చాలా ట్రెండీగా కనిపిస్తాయి. బ్యూటిఫుల్గా ఉంది. Butterfly design with stone quality అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. సో నచ్చితే ట్రై చేయండి తప్పకుండా, చాలా సూపర్గా వచ్చాయి. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. టోటల్ నాకు తెలిసి నేను పర్చేసెస్ ఇయరింగ్ కలెక్షన్ అంతా చూపించా. ఇందులో the best కొన్ని అయితే నేను ఉంచుకోబోతున్నాను. సో మీకు నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కొంచెం ట్రెండీ కలెక్షన్ చూపించానని అయితే అనిపించింది నాకు. సో నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇదన్నమాట, వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye bye.